అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మరొక స్త్రీని మన ముందుకు తీసుకొని వస్తున్నారు. మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయము 25వ వచనం. మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయము 25వ వచనం. 12 ఏండ్ల నుండి రక్తరోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతను వ్యయం చేసుకొనెను. ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గురించి విని, నేను ఆయన వస్త్రము మాత్రం ముట్టితే బాగుపడుదుననుకొని. ఇక్కడ ఇప్పుడు ఎన్ని సంవత్సరాలంట? 12 సంవత్సరముల నుండి రక్తరోగం కలిగిన యొక్క స్త్రీ ఉన్నది. అయితే 12 సంవత్సరముల నుంచి ఆ జబ్బుతో ఎంతో బాధపడుతుందంట. అంతేకాదు, ఆమెకున్నదంతను తను ఖర్చు పెట్టేసిందంట. అంటే తనకు ఎంత ఆస్తి ఉందో, డబ్బు ఉందో, ధనముందో, ఆమెకు ఏమేమి ఉండాయో అవన్నీ అమ్మేసి ఆ జబ్బు బాగు చేసుకోవాలని ఎంతో ప్రయాసపడినారు కుటుంబం అంతా, తన భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు. అయితే 12 సంవత్సరముల నుంచి ఎంత ఖర్చు పెట్టినా, ఎంత వ్యయం చేసినా, ఎంత మాత్రము ఆమెకు బాగాలేదంట. ఎందుకు? ఏ వైద్యుడు, ఏ డాక్టర్ కూడా ఆమెకున్న జబ్బు బాగు చేయలేదు. మరి ఇంకా రోజుకు రోజు తను ఎంతో బాధపడిపోతుందంట. అయితే బాధపడినప్పుడు తను ఏమనుకున్నదంట, ఎంత మాత్రం ప్రయోజనం లేనిదని సంకటపడుతూ వచ్చెను. ఆమె యేసును గురించి విన్నది, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టితే బాగుపడుదుననుకొనెను. చూడండి, అయితే సాధారణంగా మనము ఏదైనా ఒక జబ్బు వచ్చిందంటే ఫస్ట్ మనము మన ఆలోచన, మన దృష్టి ఎక్కడుంటుందంట, తన గుడుకున్నది, తనంత ఖర్చు పెట్టేసింది, అంతేకాకుండా విసిగిపోయింది, అనేకుల చేత తృణీకరించబడినదిగా ఉంది. చూడండి, 12 సంవత్సరాల నుండి ఆమె రక్తం దార కట్టకుండా బట్టలంతా మైలంతో, కంపుతో, దుర్వాసనతో, అంతేకాదు మనుషులు అసహించుకునే పరిస్థితుల్లో తను ఉండి ఆమె యేసును గురించి విన్నదంట. ఎవరైనా చెప్పినారేమో బహుశా, అమ్మా దేవుడు యేసయ్య ఇక్కడ వస్తున్నాడు, మన మార్గంలోకి వస్తున్నాడు, ఆ ఊరులేకి వచ్చినాడో ఏమో కానీ అక్కడ విన్నది, మొత్తానికి యేసయ్యను గురించి విన్నదంట. విని తను ఒక ధైర్యం కలిగిందంట. వెంటనే ఏమనుకున్నదంట, ఆమె యేసుని గురించి విని, నేను ఆయన వస్త్రపు చెంగు మాత్రమే ముట్టితే బాగుపడతానని ఒక బలమైన విశ్వాసము, ధైర్యంతో ఆమె పోయిందంట. పోయి జన సమూహములో ఆయన వెనుక తట్టు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. చూడండి, అక్కడికి వెళ్ళాలంటే, యేసయ్య దగ్గరికి వెళ్ళాలంటే అనేక జనము నిండిపోయినారు కదా. ఆయన పోవడానికి కూడా వీలు లేనంతగా ఉంటున్నది. అక్కడంతా బహుశా ఎక్కువ పురుషులే శాతమే ఉంటారు. అయితే ఈమె ఎట్లా ఉందంట, ఎలాంటి పరిస్థితులు ఉంది, భయంకరమైన రక్తంతో నిండిన బట్టలతో ఉంది. రక్తం అంతేకాకుండా దుర్వాసనతో ఉంది, మనుషులు చూడనల్లని మనిషిగా ఉంది. అయితే అలాంటి పరిస్థితులు కూడా తను ఎంత విశ్వాసము, ధైర్యము, నమ్మకము కదా. ఇందుకు అనేక సార్లు మనం ఏదన్నా కొన్నిసార్లు ఒక పని చేస్తే పని నెరవేరకుంటే విసిగిపోతాం. అయ్యాక ఏమోలే, ఉంటే ఉంటాను, పోతే పోతానని ఒక నిర్ణయం తీసుకుంటాం. కానీ 12 సంవత్సరముల నుండి అంత నష్టపోయి, తన శరీరం నష్టపోయింది, తన ఆస్తి పాస్తి, డబ్బులు, ధనము అంత నష్టపోయినాక చివరి దశలో, చివరి టయాలలో తనకి ఎందుకు అంత బలమైన విశ్వాసం వచ్చింది? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలా? యేసయ్య దగ్గరికి వెళ్ళాలంటే జన సమూహం అంతా నిండిపోయినారు, అంత పురుషులు ఉన్నారు. అయితే తను ఏ మాత్రము అవమానముగా అనుకోలేదండి. అందుకే యేసయ్య అవమానము నిర్లక్ష్యం చేసి సిలువనెక్కినాడు, జయం పొందినాడు. ఈ స్త్రీ కూడా ఆయన ఎవరన్నా చూస్తే ఇంతమంది పురుషులు ఉన్నారు, నేను ఈ బట్టలతో, అసలు నేను ఈ వస్త్రాలతో, ఈ పరిస్థితిలో ఇంత కనబడుతున్న నా స్థితిని నేను ఆ పురుషులలోకి వెళ్ళి నేను యేసయ్యని ఎలా కలుసుకోవాలి, అయ్యో నాకు ఈ అవమానం బ్రతుకు వద్దు అనకలేదండి. ఎవరి వైపు చూడలేదు, మనుషుల వైపు చూడలేదు. ఆనాడు పేతురు యేసయ్య ఎదురుగున్నప్పుడు, అయ్యా నీ దగ్గరకు నేను వస్తానయ్యా అని అడిగినాడు. అడిగితే రావయ్యా నా దగ్గరికి అన్నాడు. సముద్రంలో నడుస్తూ నడుస్తూ వెళుతున్నాడు. ఎవరికి? యేసయ్య దగ్గరికి వెళ్తున్నాడు పేతురు. అయితే మధ్యలోకి పోయినాక సముద్రంలో అలలు చూసి, గాలి తుఫాను చూసి ఒక్కసారి ఇటు అటు చూసినాడు. చూసి భయపడిపోయినాడు. భయపడిపోయి వెంటనే ఏమైపోయినాడంట, మునగసాగినాడు, మునిగిపోతున్నాడు సముద్రంలో. అయితే ఈ స్త్రీ మనుషుల వైపు ఎవరి వైపు చూడలేదండి. మనుషుల వైపు చూసింటే ఆ కార్యం జరిగిండేది కాదేమో. అయితే ఆమె అక్కడికి వెళ్ళి వస్త్రము ముట్టినది. వెంటనే ఆమె రక్తధార కట్టెను.
తన శరీరంలో ఉన్న బాధ నివారణము ఆయెను. వెంటనే యేసయ్యను వెనక తట్టుకు వెళ్ళి ఆయనను ముట్టలేదండి, ఆయన వస్త్రపు చెంగు మాత్రమే ముట్టిందంట. ఎంత విశ్వాసం చూడండి. అయితే ఆ వెంటనే ఎప్పుడైతే అక్కడ విశ్వాసంతో వెళ్ళి ముట్టిందో, ఎవరి వైపు చూడకుండా దేవుని వైపు చూసి తను విజయం పొందిందండి. నిజము పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ కలిగిన అది ఏ స్థితి అయినా కావచ్చు, ఒకవేళ అనారోగ్యమా, లేకుంటే అవమానమా, నిందలా, పేదరికమా, అప్పు సమస్య, అది ఏదైనా కావచ్చు. నీకంటూ నీ కుటుంబానికంటూ అసాధ్యమైనది దేవుని దగ్గరికి తీసుకొనిరా, యేసయ్య పాదాల దగ్గరకు రా, యేసయ్య చెంగును నువ్వు ముట్టు, యేసయ్య చెంగు చాటుకురా, నీకు బాగా అయిపోతుంది. వెంటనే దేవుడు నీకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. అయితే వెంటనే ఏమైపోయిందంట, అక్కడ ఆ కార్యం చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూస్తున్నాడంట. అంటే అక్కడ అంటున్నాడు, అయ్యా ఎవరయ్యా నన్ను ముట్టినేది, నాలో నుండి ప్రభావం బయలు వెళ్ళిందని శిష్యులను అడుగుతున్నాడు. ఆయనకు తెలుసు, ఎవరు ముట్టినేది తెలుసు, బాగైనది తెలుసు, కానీ అందరి చేత తృణీకరించబడినది కదా, ఇప్పుడు అందరి ఎదుట తనను సాక్షిగా నిలబెట్టాలని యేసయ్య అందరి ఎదుట తన తలంచుకొని తిరిగిందేమో. ఇందుకు తనకు కలిగిన పరిస్థితి అలాంటిది కదా. ఎంతమంది ఎన్ని విధాలుగా మాటలు మాట్లాడి ఉండవచ్చు. ఎందుకు 12 సంవత్సరముల నుంచి అదే జబ్బుతో బాధపడిన స్త్రీ. అయితే ఇప్పుడు అందరి ఎదుట తన తల ఎత్తడానికి, అంతేకాకుండా అందరి ఎదుట తను సాక్ష్యం ఇవ్వాలని ఏమంట చుట్టూ చూస్తున్నాడంట. అయితే అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగిన ఎరిగి భయపడి వణుకుచూ ఆయన ఎదుటగా సాగిలపడెను. చూస్తున్నాడంట. యేసయ్య చూస్తున్నప్పుడు అప్పుడు ఆమె వచ్చిందంట. ఎట్లొచ్చింది? భయపడిపోయిందంట, వణుకుచూ ఆయన ఎదుట సాగిలపడింది. నిజంగా ఆ యేసయ్య ద్వారా మేలు పొందడానికి ధైర్యంతో వచ్చింది. మేలులు పొందినాక ఇప్పుడు ఎట్లుందంట? భయము, వణుకు, సాగిలపడడం. ఎంత తగ్గించుకొని ఆయన ఎదుట వణుకుతుంది కదా. దేవుడు అనేకమైన మేలులు ఉపకారాలు చేసినప్పుడు మనము దేవుని సన్నిధిలో ఎలాగుండాలని నేర్పిస్తుంది ఈ స్త్రీ. మనం ఎల్లప్పుడూ దేవుని యందు భయము, భక్తి, వణుకు అంటే ఆయన చూడంగానే, ఆయన సన్నిధికి వెళ్ళంగానే ఒక భయంతో మనము కలిగి ఉండాలి. అందుకే ఈ స్త్రీని ఏమంటున్నాడంటే చివరి వచనంలో చూసుకున్నట్లయితే, ఆ కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, నువ్వు కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గల దానివై పొమ్ము, నీ బాధ నివారణమైనది, నీకు స్వస్థత కలిగినది అని ఆమెతో చెప్పెను. కుమారి కదా, కుమారి, నా కుమార్తె, నా కుమారి, నీ విశ్వాసమే నిన్ను బాగు చేసిందమ్మా. నిజము, ఎందుకు అంత బలమైన విశ్వాసంతో వచ్చింది కాబట్టి దేవుడు అంటున్నాడు, అమ్మా, ఈ నీ విశ్వాసమే నిన్ను బాగుపరిచింది. ఈ స్త్రీ మనకు నేర్పించేది ఏమంటే, ఈ లోకములో మనం అన్ని పోగొట్టుకున్న దేవుని సన్నిధిలో సమస్తము మనము సమకూర్చగలము. సమకూర్చే దేవుడు మన దేవుడు మన పక్షాన ఉన్నాడు. అయితే మనము సమకూర్చుకోవాలంటే దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధిలోనే సమస్తం ఉంది, మనకు శాంతి సమాధానం ఉంది. అక్కడ ఏ మాత్రం ఆమెకు సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. ఎక్కడ చూసినా అవమానం, బంధువులు, ఇంట్లో వాళ్ళు, బయటి వాళ్ళు. ఎందుకంటే భయంకరమైన జబ్బుతో 12 సంవత్సరముల నుంచి తను ఆ పీడింపబడిన ఆ జబ్బు నుంచి అందరి చేత తృణీకరించబడినది. అయితే ఇప్పుడు ఏమంటున్నాడు? అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నువ్వు స్వస్థత పొందినావు, ఇంటికి వెళ్ళమని చెప్తున్నాడు. అయితే తన ఒక్క రూపాయి ఖర్చు లేకుండా విశ్వాసంతో అంత భయంకరమైన జబ్బు బాగైపోయింది. తెలిసిన మన దేవుడు ఎలాంటి దేవుడు అంట? ప్రేమ కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు, వాత్సల్యత కలిగిన దేవుడు. నువ్వు ఏ ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. నీకు ఏం కావాలంటున్నాడు? విశ్వాసం కావాలంటున్నాడు. విశ్వాసం దేనికి పోల్చినాడండి? గుమ్మడికాయకు పోల్చినాడా? సొరకాయకు పోల్చినాడా? ఇంకా లేకుంటే పెద్ద పెద్ద ఐటమ్స్కు పోల్చినాడా? దేనికి పోల్చినాడు? ఆవగింజంత విశ్వాసం ఉంటే నువ్వు ఈ కొండను తీసి సముద్రంలో పడమంటే పడుతుంది. అంటే ఆవగింజ ఎంత చిన్న వస్తువుకు పోల్చినాడండి మన విశ్వాసం కదా. ఆమె కూడా ఆ విశ్వాసం ఉంది చాలు. ఆమెకున్న విశ్వాసంతోనే తను బాగుపడింది. అయితే నీ విశ్వాసం, నా విశ్వాసం దేవుడు ఈరోజు పరీక్షిస్తున్నాడు. ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నాం? ఎలాంటి భయము భక్తి కలిగి ఉన్నాం దేవుని ఎదుట? దేవుని సన్నిధిలో మొరపెట్టి మనం ఏమి ఆశీర్వాదాలు పొందుతున్నాం? దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసి ఆయన వెనక తట్టుకు వెళ్ళి, అంతేకాకుండా ఆమె స్వస్థత పొందడానికి భయంతో వెనక తట్టు వెళ్ళింది. ఇప్పుడు బాగైపోయినాక భయంతో వణుకుతో ఇప్పుడు ముందుకొచ్చి దేవుని నోటి ద్వారా ఆశీర్వాదాలు పొందుకున్నది. ప్రియమైన బిడ్డ మనకు నేర్పిస్తుంది. ఈ కొన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.